ఒక రోజున ఒక తల్లి ఏడుస్తుంది. నిజంగా మీకు చెప్పాలని చెప్తున్నాను, పేర్లు చెప్పను. ఓ తల్లి ఏడుస్తుంది, అమ్మా నా బిడ్డ నన్ను బాగా చూస్తుందని. ఒక కూతురు, ముగ్గురో నలుగురో కూతురులా ఆ తల్లికి ఈ ఈ పాప, అది చిన్న కూతురో మరి పెద్ద కూతురో నాకు తెలియదు, కానీ ఈ కూతురు నన్ను చాలా బాగా చూసుకుంటుందని నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడే నా ఇల్లు రాసి ఇచ్చేసాను. నాకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత, నా భర్తకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత నేను నిన్ను చూడను, ఇంట్లో నుంచి వెళ్ళిపో. పెద్దోళ్ళు అంటారంట, మాకేం పెట్టావని మేము మిమ్మల్ని చూడాలి, మాకేం పెట్టావు, అంత దానికే పెట్టావుగా, మాకేం పెట్టావు, మా ఇంటికి రావద్దు, వారు మా ఇంటికి రావద్దని ఈవిడ వెళ్ళిపోమ్మని ఎంత ఏడ్చింది. ఆ ఏడ్చి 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 ఆ తండ్రి చనిపోయారు. మరి ఆ తల్లి బ్రతుకుందో లేదో నాకు తెలియదు అని చెప్తుంది. ఆ బాధతోనే నా భర్త చనిపోయాడమ్మా. పిల్లలకు కనికరం కలిగిన మనసు వచ్చేటట్టు ప్రార్థన చేయండమ్మా. చిన్నప్పుడు వారిని ఎలా పెంచామమ్మా, గోరుముద్దలు తినిపించి పెంచాం. అన్నము పప్పు పెట్ట పెట్టడానికి మనసు రాక నెయ్యి కొనుక్కొని వచ్చి ఊర్లో నుంచి నెయ్యి తెప్పించి కలిపి పెట్టాము. వాడు తిననంటే నోట్లో వేసి వేలు పెట్టి కుక్కాము, తినరా మింగరా, అన్నం తినపోతే ఎలా రా. నిజం, వేలు పెట్టి నెట్టేసి కుక్కేసి అన్నాన్ని మింగి అదంతా మర్చిపోకూడదు దేవుని బిడ్డలారా. న్యాయం చేసేటప్పుడు న్యాయం చేసేటప్పుడు సమాన న్యాయం. నిన్ను చూసేవారైనా నిన్ను చూడని వారైనా. ఆ తల్లి అంత భయానకమైన కన్నీరు విడవడానికి కారణం ఏంటి? ఆ ఒక్క ఒక్క కూతురికే ఇల్లు రాసిచ్చినందువల్ల. అలా కాకుండా ముగ్గురు కూతుర్లకు దాన్ని పంచిచ్చుంటే, నలుగురు కూతుర్లకు దాన్ని పంచిచ్చుంటే ఒకరు కాకపోతే ఒకరైనా చూ చూసేవారేమో. అలాగని ఆస్తి ఇస్తేనే చూస్తారా? లేదు, చూడాలి. దేవుని బిడ్డలారా, న్యాయం న్యాయం, కూతురుకు ఒక న్యాయం, కుమారుడికి ఒక న్యాయం, వేరు వేరు తూనికరాళ్ళు దేవునికి హేయం. హేయం అంటే అసహ్యం. వేరు వేరుగా చూడకూడదు. అత్తను అలాగే చూడాలి, తల్లిని అలాగే చూడాలి, ఆడపడుచును అలాగే చూడాలి, చెల్లిని అలాగే చూడాలి. మా అమ్మ, నేను, మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు బాగుంటే చాలు అనుకోకూడదు. మా అత్తమ్మ, మా ఆడపడుచులు, మా వదిన గారు కూడా క్షేమంగా ఉండాలి అని కోరుకోవాలి. న్యాయాన్ని, కనికరాన్ని మనం అనుసరించే బిడ్డలమై ఉండాలి.